S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని కైసర్ నగర్ కాలనీలో శ్రీనివాసరావు వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఇంటి దగ్గర 5 రోజులు గణేష్ నిమజ్జన సందర్భంగా కాలనీ వాసులందరూ పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో మాట్లాడుతూ మా కాలనీలో పిల్లలు వినాయకుడిని పెట్టుకుని ఎంతో 5 రోజులు అంగరంగ వైభవంగా వినాయకుని ప్రత్యేక పూజలు చేసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీనివాసరావు, వెంకటరెడ్డి, వెంకటేష్, దీపక్, కైలాష్, రాంప్రసాద్, విజయ్, గణేష్, మాధవి, భవానీ, గణేష్, మరాఠీ సోదరులు, సోదరీమణులు పాల్గొన్నారు.
महाराज की जय! बोलो गणेश महाराज की।
ఎక్కడ?
వస్తుందా?
మేము ఇంకా కదలలేదు. మేము ఈ వినాయక చవితి చాలా సంతోషంగా జరుపుకున్నాము. మా పిల్లల సహకారంతో, పెద్దల సహకారంతో అందరూ కలిసి, మెయిన్ మన పిల్లలు అందరూ కలిసి ఈ పెట్టారు వినాయకుడిని. ఈ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంది. దాన్ని అంగరంగ వైభవంగా మేము జరుపుకుంటున్నాము. ఈ కాలనీ వాసులకి అందరికీ వచ్చి అందరూ సహకరించినందుకు చాలా ధన్యవాదాలు అందరికీ.
వీడియో తీస్తున్నారు.
गणेश महाराज की जय! बोलो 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 गणेश महाराज की
గణపతి బప్పా, గణపతి బప్పా!
వీడియో.
రైట్.
ఏ, అందరూ ఇట్లా చూడండి.
రెండోసారి, మూడోసారి.
3100 రెండోసారి, 100.
మూడోసారి.
మూడోసారి. బ్యాండిల్.
పట్టుకో. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. కంగ్రాచులేషన్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గాజుల రామారం కైసర్ నగర్ 125 డివిజన్లో మా యూత్ అసోసియేషన్ అందరం కలిపి ఇక్కడ గణేషుని పెట్టాము. పెద్దలందరి ప్రోత్సాహంతో, ఇంకా గల్లీ వాళ్ళ సహకారంతో మేము ఈ గణేషుని పెట్టాము. ఈ నవరాత్రులంతా 5 రోజుల పాటు ఘనంగా చేసినందుకు, ఇంకా అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఈ పెద్దలు ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు. ఇలాంటి నవరాత్రి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లో భాగంగా 122 డివిజన్ గాజుల రామారం కైసర్ నగర్ కాలనీలో మా గల్లీలో జరుపుకున్నటువంటి నవరాత్రి మహోత్సవంలో భాగంగా మా మిత్రుడి సహకారంతో మా పుత్రుడు పవన్ సాయి మణికంఠ, అలాగే నరేషు, దీపక్, విజయ్, మళ్ళీ ఇంకెవరు? రాంప్రసాద్, దమ్ము, కైలాస్, సుభాష్ తదితరులు, మన శ్రీను గారు, నరేష్ పేరు చెప్పాను, సోదరీమణులతో సహాయ సహకారాలతో మా వెంకటరెడ్డి గారు, మా శ్రీనివాస్ గారు, అలాగే మాకు అన్నదానంలో ఉడతాభక్తి సాయంతో మాకు వెన్నంటి ప్రోత్సహించినటువంటి రాయుడు శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మమ్మల్ని ఎప్పుడు భక్తి కార్యక్రమంలో ముందుండాలని మా రేణుకా ఎల్లమ్మ ఆలయ కమిటీ చైర్మన్ మధ్యల సాయిబాబా గారు, అలాగే మల్లన్న టెంపుల్ చైర్మన్ శ్రీశైలం యాదవ్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి సహాయ సహకారాలతో, వాళ్ళ ప్రోత్సాహంతో మా గల్లీ వాసులు అందరం కలిపి మొదటిసారి ఈ గణేశ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కాలనీకి వచ్చిన 14 సంవత్సరాల్లో ఫస్ట్ టైం జరుపుకుంటున్నాం సొంతంగా. అది మా ఈ గల్లీలో మా పుత్రుడు పవన్ సాయి మణికంఠ కుమారుడు, ఆయన ప్రోద్బలంతోనే, తర్వాత మా మహారాష్ట్ర మిత్రులు, సోదరీమణులు వాళ్ళ ప్రోద్బలంతో చాలా సంతోషంగా జరుపుకున్నాం ఇంతవరకు. అలాగే మన ఇందులో PDKS ఈ బృందం పవన్ సాయి, దుర్గా, శ్రవణ్, కిట్టు, కన్నయ్య, కార్తీక్, అటు మనోహర్, వీళ్ళందరూ పిల్లలందరూ కలిపి మాకు ప్రోత్సాహం ఇచ్చారు. ఇది ఎలాగైందంటే నాకు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టుగా ఉంది.